మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఇరవై మూడో కీర్తన నాలుగో వచనము. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దావీదు ఏమంటున్నా అంటే, గాఢంధకారపు లోయలో నేను సంచరించినా కూడా ఏ అపాయమునకు నేను భయపడను. నువ్వు నాకు తోడై ఉంటావు, నువ్వు నాకు సహాయం చేస్తావు, నువ్వు నన్ను ఆదరిస్తావని దావీదు విశ్వాసంతో మాట్లాడుతా ఉన్నాడు. నమ్మకంతో, దేవుని మీద విశ్వాసంతో, నమ్మకంతో మాట్లాడుతా ఉన్నాడు. నాకేమి కాదు, నువ్వు నాకు సహాయం చేస్తావు, నాకు తోడై ఉంటావు, నన్ను ఆదుకుంటావు, నన్ను ఆదరిస్తావు, నన్ను బలపరుస్తావని దావీదు అంటున్నాడు. దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. దావీదుకు దేవుడు ఆదరించినట్టుగా దేవుడు మనల్ని కూడా ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని కూడా దేవుడు ధైర్యపరుస్తాడు. మనకు కూడా దేవుడు తోడై ఉంటాడు. దావీదు లాంటి వాటి నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. యేసయ్య నాకు తోడై ఉంటాడు, నాకేం కాదు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, నాకు ఏ అపాయం కూడా నా యొద్దకు రాదు, ఏ అపాయం కూడా నేను భయపడను, దేవుడు నాకు తోడై ఉంటాడు, నన్ను ఆదరిస్తాడు, నన్ను బలపరుస్తాడు, నాకు సహాయం చేస్తాడనే నిశ్చయత మనం కలిగి ఉండాలి. అలాంటి బలమైన విశ్వాసము, నమ్మకము కలిగి ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడే వారిగా ఉండాలి, దేవుని మీద ఆనుకునే వారిగా ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి, దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుడు మనకప్పుడు సహాయం చేస్తాడు, తోడై ఉంటాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు. దేవుని అందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, సంతోషాన్ని మనకు దేవుడు దయచేస్తాడు. యేసయ్య నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తాడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మంచివాడు, గొప్పవాడుగా దేవుడు ఉన్నాడు. మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు కార్యాలు జరిగిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. కృంగిన సమయంలో, నిరాశ సమయంలో మనల్ని దేవుడు లేవనెత్తుతాడు. తన యొక్క మాటల ద్వారా మనల్ని దేవుడు ఆదరిస్తాడు.
ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. మనకు దేవుడు కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. శాంతిని, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనతో ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యానికి స్తోత్రాలయ్యా తండ్రి, అయానికి వందనాలు ప్రభా. అయానికి స్తోత్రాలయ్యా. దావీదుకు తండ్రి తోడై ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు. ఆదరించిన దేవుడో ప్రభా, అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఏ అపాయంలో నేను భయపడనని ప్రభా దావీదుతో తండ్రి నమ్మకంతో విశ్వాసంతో అయా తండ్రి మాట్లాడుచున్నాడు. దేవానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు అయ్యా. విశ్వాస నమ్మకం మనలో దయచేయండి అయ్యా. అయ్యా నీకు స్తోత్రాలు. ఆదరించేవాడు, బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు తండ్రి, మాకు తోడుగా నడిపించేవాడు నాయనకు స్తోత్రాలు ప్రభా. ఏ అపాయం రాకుండా ప్రభా నాయన తండ్రి మాకు క్షేమాన్ని నాయన అనుగ్రహించేవాడు నాయనకు స్తోత్రాలు. యేసయ్యానికి వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. శాంతిని, నెమ్మదిని, సమాధానం అనుగ్రహించేవాడు నాయనకు స్తోత్రాలు ప్రభా నాయన. అయానికి వందనాలు ప్రభా. తండ్రికి స్తోత్రాలు. కృంగిన సమయంలో ప్రభా లేవనెత్తువాడు నాయనకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యానికి స్తోత్రాలు ప్రభా నాయన. మా దేశాన్ని కనికరించండి నాయన, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయానికి స్తోత్రాలు. బంధకాలను విడిపించు తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయానికి స్తోత్రాలు ప్రభా నాయన. తన అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. తన వరకు అప్పులు తెచ్చి ఆశ్రయించి దీవించిన ఆయనకి స్తోత్రాలు ప్రభా నాయన. యేసయ్యానికి వందనాలు అయ్యా. తను నమ్మదగిన దేవుడో ప్రభానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనకు తోడై ఉంటాడు, మనల్ని ఆదరిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిరోజు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.